హలో అందరికీ, welcome back to our channel. మా ఊర్లో అయితే కొత్తగా బొడ్రాయి ప్రతిష్టాపన అయితే జరిగింది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ జరిగాయి బోనాలు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రతిష్ఠించారు. ఇప్పుడు మేము తీసే బోనం అయితే బొడ్రాయి పెట్టిన తర్వాత ఫార్టీ వన్ డేస్కు తీసిన బోనం ఇది. బొడ్రాయి పెట్టిన రోజు చేశారు బోనాలు, ఇవైతే ఫార్టీ వన్ డేస్కు మళ్ళీ చేశారు.
బొడ్రాయినైతే గ్రామ దేవత.
దేవతగా భావిస్తారు. బొడ్రాయి ఊరికి నడుమధ్యలో అయితే ఉంటుంది. బొడ్రాయి ప్రతిష్టాపన అప్పుడైతే మూడు రోజులు కంటిన్యూగా పూజలు అయితే చేశారు. అండ్ గజస్తంభం కూడా నిలబెట్టారు. గజస్తంభంతో పాటు కొత్తగా నవగ్రహాలు కూడా పెట్టారు. నవగ్రహ పూజ కూడా జరిగింది. బొడ్రాయిని ప్రతిష్ఠించిన రోజు అయితే ఊరు ఆడబిడ్డలు రాగి చెంబుతో అయితే బొడ్రాయికి నీళ్ళ అభిషేకం చేశారు. మూడు రోజులు కంటిన్యూస్గా పూజలు అయితే జరిగాయి. అదంతా అయితే నేను వీడియో తీయలేదు. ఇది ఫార్టీ వన్ డేస్ మాత్రమే ఫస్ట్ సారి జరిగిన బోనాలు అయితే చాలా గ్రాండ్గా జరిగాయి. మూడు రోజుల పూజతో పాటు బోనాలు కూడా తీశారు. ఈ బోనాలు అయితే బొడ్రాయి పెట్టినాక ఫార్టీ వన్ డేస్కు తీసిన బోనాలు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బోనాలు అయితే చేశారు. పక్కన గల్లీల బోనాలు కూడా వచ్చేసాయి. ఊరు బాగుండాలి అనేసి ప్రతి ఊర్లోని బొడ్రాయి పండుగ అయితే జరుపుకున్నారు. ఇంకిన్ని బోనాలు కూడా వచ్చేసాయి. అందరం కలిసి ఇప్పుడు బొడ్రాయికి అయితే తిప్పుతున్నాం. మాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండండి. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ బొడ్రాయి ప్రతిష్ఠించిన రోజు జరిగిన బోనాల క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. బొడ్రాయి పెట్టిన రోజు అయితే చాలా గ్రాండ్గా జరిగినాయి. బొడ్రాయికి బోనాలు తిప్పిన తర్వాత అయితే మేము బతుకమ్మ అయితే ఆడుతున్నాము. డీజే పాటలు పెట్టుకొని ఆడే రోజులు తప్ప ఈ మధ్యకాలంలో అయితే పాడి ఆడిన రోజులైతే అసలు కనుమరుగైపోయాయి. చూడడానికి
ఫ్రెండ్స్ ఈడనే ఉన్నావు.
చూడడానికి ఎంత బాగుందో కదా అసలు, కన్నుల పండుగలాగా. ఇది కదా పండగ వాతావరణం అంటే. చూడడానికి అసలు ఎంత బాగుందో కదా. ఇట్లా చూడకైతే ఎన్ని రోజులు అవుతుందో అసలు పాటలు పాడి ఇట్లా ఆడేది చూడక. డీజే పాటలు తప్పించి ఇట్లా పాటలు విన్నదే లేదు ఈ మధ్యకాలంలో అసలు.
ఇలాంటి మూమెంట్ అయితే మిస్ అయ్యి చాలా రోజులు అవుతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇట్లా ఆడుకోవడం అయితే. మన వాళ్ళతో మన ఊర్లో పెద్దవాళ్ళు ఆడుతుంటే మనం ఆడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అసలు.
ఫ్రెండ్స్, బొడ్రాయికి అయితే బోనాలు తిప్పినాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ప్రసాద్.